యుద్ధాన్ని వెతుక్కుంటూ వచ్చిన ఆయుధం పవన్ కళ్యాణ్ పేషీలోకి పవర్ఫుల్ ఐఏఎస్ ఆఫీసర్. ఆ అధికారినే పవన్ ఎందుకు కావాలనుకుంటున్నారంటే, కొణిదెల పవన్ కళ్యాణ్ 10 ఏళ్ల పాటు అధికారం కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తి. పవర్ స్టార్గా అభిమాని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్న కీర్తిని దాటి తిరిగి ప్రజలకు సేవ చేయాలంటే రాజకీయాలే మార్గమని పాలిటిక్స్లోకి అడుగుపెట్టిన వ్యక్తి. అనేక అవమానాలు, అడ్డంకులు దాటి మొన్నటి ఎన్నికల్లో 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాలు గెలుచుకుని అసెంబ్లీలోకి అడుగుపెట్టిన జనసేనాని. అలాంటి నాయకుడికి టీడీపీ అధినేత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు పెద్ద బాధ్యతలను అప్పగించారు. డిప్యూటీ సీఎంతో పాటు గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ రక్షిత మంచినీటి సరఫరా, పంచాయతీరాజ్, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖలను బాధ్యతలను పవన్ తీసుకున్నారు. ఇక చేతిలో ఉన్నది 5 ఏళ్ల పాటు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని వాళ్ళకు మేలు చేయటం, తిరిగి రుణం తీర్చుకోవటమే. అందుకోసం పవన్ కళ్యాణ్ ఓ అద్భుతమైన టీం కావాలి. ప్రత్యేకించి పవన్ పాలనలో ఆయన అనుకున్న లక్ష్యాలను నెరవేర్చడానికి సివిల్ సర్వెంట్స్ అధికారులుగా ఉండటం అవసరం. ట్రిపుల్ ఆర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంది, యుద్ధాన్ని వెతుక్కుంటూ ఆయుధాలు వాటంతట అవే వస్తాయని. అలా ఓ ఆయుధం యుద్ధాన్ని వెతుక్కుంటూ కేరళ నుంచి ఏపీకి వస్తున్నట్లు సమాచారం. ఆయన పేరే మైలవరపు కృష్ణతేజ. కేరళ కేడర్లో ఐఏఎస్ అధికారి, తెలుగు వ్యక్తి, ప్రస్తుతం కేరళలోని త్రిశూర్ జిల్లా కలెక్టర్. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఏరి కోరి కేరళ కేడర్ ఐఏఎస్ అధికారిని తన పేషీలోకి తెచ్చుకోవాలనుకుంటున్నారనేది చాలా ఆసక్తికరం. పవన్ కళ్యాణ్ దృష్టిని అంతలా ఆకర్షించేలా కృష్ణతేజ తన 7 ఏళ్ల కెరీర్లో ఎన్ని ఘనతలు సాధించారో తెలుసుకోవడం మనకు చాలా అవసరం. పల్నాడు జిల్లా చిలకలూరిపేటకు చెందిన కృష్ణతేజ 2014 సివిల్స్ పరీక్షలో 66వ ర్యాంకు సాధించి విజేతగా నిలిచారు. ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తర్వాత 2017లో కేరళ కేడర్లో అలెప్పీ జిల్లాలో సబ్ కలెక్టర్గా నియమితమైన కృష్ణతేజ చాలా తక్కువ సర్వీసులోనే దేశవ్యాప్తంగా పేరు సంపాదించారు. ఆయన కెరీర్లో అద్భుతమైన పేరు సంపాదించి పెట్టిన పవన్ కళ్యాణ్ లాంటి నాయకులను అంతలా ఆకర్షించిన ఘటనలు ఏమిటో చూద్దాం. ఆపరేషన్ కుట్టునాడు. 2018లో వచ్చిన కేరళ వరదలు ఆ రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయి. ఆ వరదల ప్రభావం భయానకంగా పడిన జిల్లాలో అలెప్పి ఒకటి. వరదల సమయంలో అలెప్పి జిల్లాకు సబ్ కలెక్టర్గా ఉన్న కృష్ణతేజకు పూర్తి స్థాయి అధికారం, అదే first posting. Rice of bowl కేరళగా పిలుచుకునే కుట్టునాడు ప్రాంతాన్ని వరదలు ముంచెత్తుతున్నాయనే ముందస్తు సమాచారం సబ్ కలెక్టర్గా ఉన్న కృష్ణతేజకు అందింది. అంతగా అనుభవం లాంటి లేని ఆఫీసర్లు సాధారణంగా అలాంటి సందర్భాల్లో కలెక్టర్ పైనో లేదా ఎమ్మెల్యేలపైనో మంత్రులపైనో వంటి రాజకీయాలపైనో నిర్ణయాలపైనో ఆధారపడతారు. వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ కృష్ణతేజ ఆపరేషన్ కుట్టునాడు అనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న 2.5 లక్షల మంది ప్రజలను 48 గంటల్లో సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
స్థానిక మత్స్యకారులు, బోటు యజమానులు అందరితోనూ హుటాహుటిన సమావేశమై కృష్ణతేజ ఈ రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించారు. పై అధికారులకు ఏం జరిగిందో తెలిసే లోపే స్థానిక యువతతో కలిసి 48 గంటల్లో 2.5 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించిన కృష్ణతేజ అందరినీ ఆశ్చర్యపరిచారు. ఆపరేషన్ కుట్టునాడు సూపర్ సక్సెస్. స్వయంగా రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్న కృష్ణతేజ వరదల ప్రభావం లోతట్టు ప్రాంతాల ప్రజలపై పడకుండా తప్పించగలిగారు. ఇది ఓ ఐఏఎస్ అధికారి ఆయన సాధించిన మొట్టమొదటి విజయం. దేశంలోనే అతిపెద్ద సమర్థవంతమైన రెస్క్యూ ఆపరేషన్లో ఒకటిగా ఆపరేషన్ కుట్టునాడు నిలిచింది. I am for Alleppey. Operation Kuttanad అనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి సక్సెస్ చేసిన కృష్ణతేజ అంతటితో ఊరుకోలేదు. వరదల ప్రభావం తగ్గిన తర్వాత బాధితుల కోసం ఏమైనా చేయాలనే దిశ ఆలోచనలు సాగించారు. ఓ ప్రభుత్వ అధికారిగా గవర్నమెంట్ నుంచి వచ్చే సాయం కోసం ఎదురు చూస్తూ కూర్చోకుండా I am for Alleppey పేరుతో ఒక ఫేస్బుక్ క్యాంపెయిన్ ప్రారంభించారు. ఇది ఎంతో మంది కేరళ వాసులను ఆకర్షించింది. అలెప్పికి తమ వంతు సాయాన్ని అందించేందుకు ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమం ఇంటర్నెట్లో వైరల్గా మారడంతో వేరే రాష్ట్రాలకు నుంచి అలెప్పి కోసం సాయాన్ని అందించేందుకు ముందుకు వచ్చారు. ఈనాడు సంస్థల అధినేత దివంగత రామోజీరావు గారు తన పత్రిక ద్వారా విరాళాలను సేకరించి అలెప్పిలో ఇళ్లను నిర్మించి బాధితులకు అందించాలనే ప్రాజెక్టును చేపట్టారు. ఆ బాధ్యతలను కృష్ణతేజకే రామోజీరావు గారు అప్పగించారు. బాహుబలి టీం ద్వారా రాజమౌళి, యాంకర్ సుమ ఇలా ఎంతోమంది అలెప్పి బాధితుల కోసం తరలి వచ్చేలాగా కృష్ణతేజ మాట్లాడి ఒప్పించగలిగారు. పడవలు కోల్పోయిన వారికి జీవనోపాధి కోసం పడవలు, నిత్యావసర సరుకులు, స్కూళ్లను తిరిగి కట్టడం, ఇల్లు కోల్పోయిన బాధితులకు తిరిగి సొంతింటిని కట్టించి ఇవ్వటం ఐఏపీ ఫర్ అలెప్పి ఒక ఫేస్బుక్ సాధించిన విప్లవం అంతా ఇంతా కాదు. యూనిసెఫ్ లాంటి సంస్థలు దృష్టిని ఆకర్షించి వాళ్ళే పేజీని మెయింటైన్ చేసేలా చేశాడంటే అర్థం చేసుకోండి కృష్ణతేజ ప్రణాళికలు ఏ స్థాయిలో ఉంటాయి. వరదల కారణంగా నిలిచిపోయిన ప్రతిష్టాత్మక ట్రోఫీ నెహ్రూ ట్రోఫీ బోట్ రేస్ను తిరిగి ప్రారంభించేలా చేశారు. 2019లో కేరళ వాసులు హక్కును చేర్చుకున్న అల్లు అర్జున్ను, ఆ తర్వాత ఏడాది క్రికెట్ గాడ్గా సచిన్ టెండూల్కర్ను బోట్ రేస్కు అతిథులుగా పిలిచి పర్యాటకులను అలెప్పి వైపు ఆకర్షించేలా కృష్ణతేజ చేయగలిగారు. ఎంత చేశారు కాబట్టే అలెప్పి సబ్ కలెక్టర్ పొజిషన్ నుంచి బదిలీపై కృష్ణతేజ పర్యాటక శాఖకు వెళ్ళిపోతున్నట్లు అలెప్పి వాసులు తల్లడిల్లిపోయారు. అద్భుతమైన అధికారిని వదులుకోమంటే కన్నీళ్లు పెట్టుకున్నారు. పర్యాటక శాఖలో విప్లవాత్మక మార్పులు. కేరళ అంటేనే పర్యాటకం. అలాంటి పర్యాటక శాఖకు మేనేజింగ్ డైరెక్టర్గా నియమితమైన కృష్ణతేజ ఆ శాఖలోనూ తనదైన మార్కు చూపించారు. మిషన్ ఫేస్ లిఫ్ట్ పేరుతో పర్యాటకులను ఆకర్షించేలాగా పాడుబడిపోయిన టూరిజం హోటల్ను మోడర్నైజ్ చేయించగలిగారు కృష్ణతేజ. కేటీడీసీ ఆధ్వర్యంలో రిసార్ట్లను అభివృద్ధి చేయడంతో పాటు మాయా పేరుతో ఓ చాట్బోర్డును క్రియేట్ చేయించి కేరళ టూరిజం కోసం వచ్చే పర్యాటకులను గైడ్ చేసేలా సాంకేతికత రూపొందించడంలో కృష్ణతేజ సక్సెస్ అయ్యారు. క్యారవానా కేరళ పేరుతో ఓ చిన్న క్యారవాన్ను అద్దెకు తీసుకుని కేరళలో నచ్చిన ప్రాంతానికి మీరు కుటుంబంతో సహా తిరిగి రండి అంటూ ఆయన తీసుకువచ్చిన మరో ఆలోచన కేరళ టూరిజంలో విప్లవాత్మక మార్పులను తీసుకొచ్చింది. ఇదే సమయంలో కరోనా విలయం కేరళను చుట్టేయడంతో ప్రజలు మరింత సేవలను అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కృష్ణతేజను Kerala Civil Supply Corporation Limited general మేనేజర్గా నియమించింది. అంతటి కల్లోల విపత్తులోనూ ప్రజలు ఆకలితో పస్తులుండకూడదు అంటూ ప్రతి ఇంటికి ఫుడ్, నిత్యావసర సరుకుల కిట్లు అందించేలా కృష్ణతేజ రూపొందించారు. రూట్ మ్యాప్ కేరళ మొత్తం ఆయన పనితీరును మరొకసారి వార్తల్లో నిలిచేలా చేసింది. ఆ తర్వాత తనకు ఎంతగానో పేరు తెచ్చిపెట్టిన అలెప్పి జిల్లాకే కలెక్టర్గా నియమితులయ్యారు కృష్ణతేజ. అలెప్పిలో <clears throat> Resort మాఫియాను తరిమికొట్టి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 200 కోట్ల రూపాయల ఆస్తులు కళ్ళు చెదిరిపోయే రీతిలో కట్టిన 54 విశాలవంతమైన విల్లాలు అన్నీ అక్రమంగా సరస్సుని తెరిచి కట్టుకున్నవి. జేసీబీ ఇనప హస్తాలతో ఒక్కో దెబ్బ వేస్తుంటే ఒక్కొక్కటిగా కుప్ప కూలిపోయేలా చేశారు కృష్ణతేజ. కేరళలోని అలెప్పి జిల్లాలో ప్రవహిస్తున్న వంబనాడ్ సరస్సు, కాపికో రిసార్ట్ పేరు తెలియని వాళ్ళు ఉండరు. అంతటి విలాసవంతమైన రిసార్ట్ అది. సామాన్యులకు అసలు నో ఎంట్రీ. ఒక్క రాత్రి అక్కడ గడపాలంటే 55,000 రూపాయలు. 3 ఎకరాల దీవిలో కట్టుకుంటామన్నారు. ఎలాగోలాగా అనుమతులు తెచ్చుకుని అడిగేవాడెవ్వడని దాన్ని 10 ఎకరాలకు పొదుముకున్నారు. ఇదేంటని ప్రశ్నించిన అమాయక మత్స్యకారులను తొక్కి పడేశారు. కానీ ఓ ఐదుగురు కుర్రాళ్ళు మాత్రం తగ్గలేదు. కోర్టుల చుట్టూ తిరిగారు. వారికి మరింత మంది ప్రకృతి ప్రేమికులు తోడై న్యాయస్థానం అనుమతులు తెచ్చుకున్నారు. సమస్య అంతా ఇక్కడే, వాటిని అమలు చేసే అధికారి ఎవడని. కానీ ఈసారి అలెప్పి కలెక్టర్గా అక్కడికి వచ్చింది 2018లో వరదలు వచ్చినప్పుడు అదే అలెప్పిలో అణువణువు తిరిగిన వ్యక్తి. చేతిలో సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉంటే ఇంకెవ్వడికి భయపడాలి అన్నట్లు కృష్ణతేజ వ్యవహరించారు. ఒక్క పైసా కూడా ప్రజల ఖర్చు లేకుండా మొత్తం ఓనర్లతోనే డబ్బు కక్కించి 54 విల్లాలు కుప్పకూలేలా చేశారు కృష్ణతేజ. అలెప్పిలో రిసార్ట్ మాఫియాను తరిమి కొట్టారు. కోవిడ్ కారణంగా తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు సెలబ్రిటీల ద్వారా చదువును సాయం అందించి అక్కడ పిల్లలకు కలెక్టర్ మమన్ గా పేరు తెచ్చుకున్నారు. ఎంతోమంది చిన్నారులు కృష్ణతేజ బొమ్మలు గీసి ఆయనకే ప్రజెంట్ చేశారో లెక్కే లేదు. అక్కడ పిల్లల దృష్టిలో ఆయన హీరో, ప్రజల దృష్టిలో సమర్థవంతమైన అధికారి. ప్రస్తుతం కృష్ణతేజ త్రిశూర్ జిల్లా కలెక్టర్గా ఉన్నారు. విఐపి అంటూ ఓటర్కు పట్టం కడుతూ ఇటీవలే ఆయన అక్కడ ఆర్ఓగా నిర్వహించిన ఎన్నికల కేంద్రం ఎన్నికల సంఘం ప్రశంసలు అందుకున్నారు.
చిన్నారుల సంక్షేమం కోసం ఆయన పడుతున్న తపన కేంద్రం నుంచి బాలల హక్కు పరిరక్షణ అవార్డు దక్కేలా చేసింది. ఇవన్నీ గమనించిన పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి అధికారి తన పేషీలో ఉండాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటికే ఆ ఇద్దరి మధ్య జరిగిన చర్చల్లో దీనిపై ఓ నిర్ణయానికి వచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సైతం పవన్ కళ్యాణ్, కృష్ణతేజ కలిశారు. కేంద్రానికి సమాచారం అందించడం ద్వారా డిప్యూటైజేషన్ పై ఏపీకి వచ్చిన పవన్ కళ్యాణ్ పేషీలో కృష్ణతేజ బాధ్యతలు చేపట్టే అవకాశాలే కనిపిస్తున్నాయి. నికార్సైన, నిజాయితీ అయిన ప్రజలకు సేవ చేయాలనే తపన ఉన్న అధికారులు తన పేషీలో ఉంటే ప్రజలకు మరింత సమర్థవంతమైన సేవలు అందించవచ్చనే పవన్ కళ్యాణ్ గారి ఆశయానికి తోడుగా ఇప్పుడు కృష్ణతేజ లాంటి అధికారి తోడు అవనున్నారని సచివాలయ వర్గాలైతే మాట్లాడుకుంటున్నాయి. జై హింద్.